తెలంగాణలో ఒంటరి మహిళలు ఆసరా పింఛన్స్ పొందాలంటే కొన్ని డాక్యుమెంట్స్ కావాలి వాళ్ళకు. ఆ డాక్యుమెంట్స్ ఏమిటంటే చెప్తాను వినండి వీడియోలో. ఈ వీడియో మాత్రం ఒంటరి మహిళల గురించి ఈరోజు వీడియో చేయబడుతుంది. అందులోటి ఒంటరి మహిళలు చాలామంది ఎదురు చూస్తున్నారు, అసలు డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి తెలంగాణలో ఆసరా పింఛన్స్ పొందటానికి. పూర్తి వీడియో చెప్తాను వినండి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Please like, subscribe. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చాలా తగ్గిపోతుంది వీడియోలో. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి చిన్న ఛానల్ ఆసరా ఛానల్ని. ఒంటరి మహిళల పింఛన్స్ పొందాలంటే తెలంగాణలో పద్దెనిమిది సంవత్సరాలు నిండి పైబడి వయసు గల వాళ్ళు ఉండాలి. వాళ్ళకే మాత్రం అవకాశం ఉంటుంది. ఒంటరిగా జీవిస్తున్నానని కొన్ని పత్రాలు కావాలి. ఒకవేళ ఒంటరిగా జీవిస్తూ ఉంటే మహిళలు మాత్రం విడాకులు తీసుకున్న ఆ ఫాము ఉండాలి, మీ సేవలో కూడా తీసుకొని ఉండాలి. కొందరు కోర్టు ద్వారా తీసుకునే విడాకులు పత్రం ఉంటుంది, కొందరు పెద్దల సమక్షంలో తీసుకున్న కొన్ని డాక్యుమెంట్స్ అవి కూడా ఉంటుంది, అది కూడా ఉండాలి. ఒకవేళ కోర్టు ద్వారా తీసుకున్న ఫామ్ అయితే కోర్టు ద్వారా ఉన్నది చూపించండి. ఒకవేళ పెద్దల సమక్షంలో తీసుకున్న ఫాము రాసినది ఉంటే అది కూడా జత చేయవచ్చు. ఆధార్ కార్డు ఒకటి, ration card, voter identity card, bank passbook xerox, మీ ఇంటికి సంబంధించిన కరెంటు బిల్లు ఆ ఫామ్ కూడా ఉండాలి. ఒంటరిగా ఉంటే మాత్రం సపరేట్గా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కావాలి. ఒంటరిగా ఉన్నానని అఫిడవిట్ కూడా జత చేయాలి. ఇంకా రెండు ఫోటోలు కూడా జత చేయాలి. ఇవన్నీ ఉంటేనే ఆసరా పింఛన్స్కి అప్లై చేసుకోవటానికి ఒంటరి మహిళలకు అవకాశం కలుగుతుంది తెలంగాణలో. ఇవన్నీ జత చేస్తూ అప్లై చేసుకోవాలి ఆసరా పింఛన్స్కి తెలంగాణలో. పడ్డప్పుడు కొత్త వాళ్ళకు అవకాశం కలిగినప్పుడు ఇవన్నీ రెడీగానే పెట్టుకొని ఉంటే అవకాశం ఉంటుంది.